హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. నాకైతే ఇంకా తగ్గలేదు పూర్తిగా. పూర్తిగా అంటే జ్వరం తగ్గింది కానీ నీరసం తగ్గలేదండి. అది అంత తొందరగా తగ్గేలా కనిపించట్లేదు. కొంతమంది ఏమో ఐరన్ డెఫిషియన్సీ ఉంది అని అన్నారు, కొంతమంది ఏమో మోనోపాజ్ స్టేజ్ వచ్చేసిందేమో అని అంటున్నారు. కానీ 30 ప్లస్కే మోనోపాజ్ స్టేజ్ వస్తుందా నాకైతే తెలీదు. కానీ అనడం ఏంటంటే కొంతమందికి ఎర్లీగా వస్తుంది అని కూడా వింటున్నాను. మరి అది ఎంతవరకు నిజమో ఏమో తెలియదు. కానీ ఏదేమైనా సరే, ఏ బాధ అయినా సరే భరించాల్సింది మనమే, ఇబ్బంది పడాల్సింది మనమే. దానివల్ల మనం ఇబ్బంది పడతామేమో కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళనైతే ఇబ్బంది పెట్టలేం కదా. నాది అదే పరిస్థితి అవుతుంది. సరే, ఇంకా చేసేదేమీ లేదు. ఓ రోజు యాక్టివ్గా ఉంటుంది, బాగా పని చేసుకుంటున్నాను. ఓ రోజు అయితే మరీ నీరసంగా ఉంటుంది. సరే, మొత్తం మీద ఇలాగే నడుస్తుందండి. ఎండాకాలం అయితే వచ్చేసింది. నేనైతే చాలా కేర్గా ఉంటున్నాను, చాలా జాగ్రత్తగా ఉంటున్నాను. నాకు అస్సలు పడదు సమ్మరు. ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా నేను. ఇక్కడ వచ్చేసి గులాబీ పూలు బోల్డ్ మొగ్గలు వచ్చాయని మొన్న చెప్పాను కదండి. కట్ చేసిన తర్వాత అవన్నీ కూడా ఒక్క రోజు తేడాలోనే విచ్చుకున్నాయి. చక్కగా 8 పువ్వులు ఒకేసారి విచ్చుకున్నాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పువ్వులన్నీ కూడా కోసేద్దాము, దేవుడికి పెట్టచ్చు కదా అని చెప్పి పువ్వులు అయితే కట్ చేశాను. కట్ చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ అది నెక్స్ట్ టైం అక్కడ కొత్త చిగురు వచ్చి మళ్ళీ మొగ్గలు వస్తాయి, అందుకు కత్తెరతో కట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది బేబీ మందార అండి. నేను మొన్న చెప్తే ఒకసారి చూపించండి, మాకు ఐడియా లేదు అని అడిగారు కదా. ఇదిగోండి ఈ చెట్టే చిన్ని మందార చెట్టు. మనం బేబీ మందార అని అడిగితే నర్సరీలో వాళ్ళు ఇస్తారు. ఇది మనం కుండీలో కూడా పెంచేసేసుకోవచ్చు. బోల్డ్ పువ్వులు అయితే పూస్తాయండి ఈ మొక్క మాత్రము. ఇదిగోండి ఇది కొత్త మొక్క, 2 పువ్వులు అయితే పూసాయి. చాలు కదండి, ఒక 4 కుండీలు పెట్టుకున్నామంటే రెండో మూడో పువ్వులు పూసాయి అనుకోండి, నాలుగిట్లలోనూ ఓ 10 పువ్వులు అయితే ఈజీగా వస్తాయి మనకి డైలీ దేవుడికి పెట్టుకోవడానికి. దానికి ఏం పెద్ద సంరక్షణ కూడా ఏం అక్కర్లేదు. నేనైతే జస్ట్ బియ్యం కడిగి నీళ్లు పోస్తున్నాను. అప్పుడప్పుడు మట్టి అనేది కాస్త తవ్వేసేసి అందులో మళ్ళీ బియ్యం కడిగిన నీళ్ళు అవి పోస్తూ ఉంటానండి. ఇంకెప్పుడన్నా మందులైతే నేను ఇప్పటి వరకు వేయలేదులేండి. ఆ కుండీలో పెట్టిన మొక్కలు అయితే అవి చక్కగా అయితే వస్తున్నాయి. ఇంకా అద్దె ఇల్లు కాబట్టి కుండీలో పెట్టుకుంటే వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళొచ్చు కదా మనము అని చెప్పనని ఎక్కువగా కుండీలో పెడుతున్నాను. కొన్ని కొన్ని అయితే మట్టిలో కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ కనకాంబరం పూలు కూడా బోల్డ్ పూస్తున్నాయి. నందివర్ధనం కూడా చాలా బాగా పూలు పూస్తున్నాయండి. ఇంక ఇప్పుడు సీజన్ అనుకుంటాను బహుశా ఈ చెట్టుకి. డైలీ నీళ్ళు అయితే 2 పూట్ల పోస్తున్నానండి. ఇంక ఈ పువ్వులన్నీ ఎక్కువగా రోజు కొయ్యట్లేదు, 2-3 రోజులకి ఎక్కువ పువ్వులు అవుతున్నాయి కదా, అప్పుడు కోస్తున్నాను. 32 పువ్వులు పూజకు కూడా కౌంట్ చేసుకుంటున్నాను. ఏమన్నా ఒక్కసారి ఎక్కువ పూస్తే ఓ రోజు చేసేసుకోవచ్చు కదా అని చెప్పనని కౌంట్ చేస్తూ వస్తున్నాను. కానీ అవి 32 అయితే రావట్లేదు. 15, 16, ఓ 18 పువ్వులు అలా వస్తున్నాయి ఒక రోజుకి. ఇంకా అందుకే ట్రై చేస్తున్నాను, అడుగుతున్నాను రోజు దాన్నే, కొంచెం ఎక్కువ పువ్వులు పూయొచ్చు కదా అబ్బా ప్లీజ్, నేను 32 పువ్వులు పూజ చేసుకుంటాను అని చెప్పి దాన్నే అడుగుతూ ఉంటాను అలా కోసుకుంటూ ఉన్నప్పుడు. చూద్దాం, అది ఇంకొంచెం చిగురు వచ్చేస్తే మొగ్గలు వచ్చాయంటే గిన ఒకేసారి ఎక్కువ పువ్వులు వస్తాయి కదా, అందుకు ట్రై చేస్తున్నాను. జాజి పువ్వులు కూడా తీగ పైకి కట్టిన తర్వాత బోల్డ్ పువ్వులు అయితే వస్తున్నాయండి. అది కూడా కాకపోతే కోసుకోవట్లేదు, అలా వదిలేసాము చెట్టుకే. మంచి సువాసన వస్తూ ఉంటుంది కదా అని చెప్పనని అవి కూడా చేసుకోవచ్చు. 32 పువ్వులకి పూజ. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ వీడియో అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పిల్లల కోసము అటుకులు పులిహోర చేయమ్మా అని అడిగారు. చాలా రోజులు అవుతుంది. నేను వాళ్ళని అడుగుతాను ఏం చేయను నాన్న అని చెప్పనని. అడిగితే ఒక్కొక్కసారి చాయిస్ వాళ్ళకే ఇస్తాను, ఏం చేయమంటారు, ఇవి ABCD లాగా 3 ఆప్షన్స్ లేకపోతే 4 ఆప్షన్స్ చెప్తాను, లేదా 2 ఆప్షన్స్, అదా ఇదా మీకు ఏది కావాలో అది చేసి పెడతాను అని అడుగుతూ ఉంటాను. ఈరోజు అయితే అటుకులు పులిహోర చేయమని అడిగారు. చాలా రోజులు అయ్యింది అని చెప్పనని ఇంకా సరే చేసేద్దాము అని చెప్పనని ఎక్కువగా చేసేసి అట్టే పెట్టేసుకొని మళ్ళీ దాన్ని మళ్ళీ మళ్ళీ తినేదానికన్నా ఎంత కావాలో అంత చేసుకొని తింటే ఆ పూటకి సరిపోతుందండి. పదార్థం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నేను ఇక్కడ వచ్చేసి మా ముగ్గురికి అయితే చేస్తున్నాను. అందుకు నాలుగు నా చేత్తో చూసారు కదా, 4 గుప్పిళ్ళో 4 దోసిళ్ళో ఏమంటారు అన్ని అటుకులు అయితే వేసుకున్నాను నేను. అదైతే మాకు సరిపోతుంది. మరీ ఎక్కువగా చేసేసుకొని అందాసు లేకుండా దాన్ని అలా అట్టే పెట్టేసేసి పాడు చేసేసేయకుండా పదార్థం అనేది ఎంత కావాలో మనకు అంత పోసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి మూకుడు సూపర్గా ఉందండి. అసలు సీజనింగ్ ఐరన్ తుప్పు వస్తుంది తుప్పు వస్తుంది అని మొన్నటి వరకు అంటున్నాను కదా నేను. మొన్నంతా కూడాను ఇది నూనె ఐటమ్స్ చేశాను చూడండి. ఆ వదిన వాళ్ళు వచ్చినప్పుడు చేశాను. దాని తర్వాత వచ్చేసి మేము మొన్న ఏదో చేశానబ్బా, ఫ్రై చేశాను, ఏంటి అదే అలసంద వడలు చేశాను కదా, అవి ఈ విధంగా కొంచెం ఇందులో కొంచెం ఆయిల్ ఐటమ్ అనేది బాగా చేసే వరకు మూకుడు అనేది మంచిగా సీజనింగ్ అయ్యిందండి. ఇంకా కొంచెం ఇంకొక 3 ట్రిప్పులు 4 ట్రిప్పులు ఇలాగే ఆయిల్ ఐటమ్ ఏదైనా చేశానంటే ఇంకాస్త కూడా స్మూత్నెస్ వచ్చేస్తుంది, చాలా బాగా సీజనింగ్ అయిపోతుంది అని నాకైతే అర్థమైంది. డెఫినెట్గా నేను ఇది నాకు పూర్తిగా రిజల్ట్ వచ్చిన తర్వాత ఇది బాగుంది అన్నప్పుడు ఖచ్చితంగా నేను రివ్యూ అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇప్పటికే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. 200 పెట్టి కొన్నానన్న బాధే లేదు అసలు, చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. కాకపోతే మనకి తెలియాలి దాన్ని ఎలా వాడాలి అనేది తెలియాలి మనకి. అది తెలియడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఏదైనా అంతే, మొదటిసారే మనకి ఏది రాదు కదా. అది తెలుసుకోవడంలోనూ నేర్చుకోవడంలోనూ ఇలా వంట అయితే చేస్తూ ఉండడంలోనూ దాని గురించి తెలుస్తుంది. కాబట్టి నాకు కూడా అలాగే అది దాన్ని వాడకం మొదలుపెట్టిన తర్వాతే నాకు దాని గురించి తెలిసింది. చాలా బాగుందండి మూకుడు మాత్రం. వెంటనే చేసేసిన వెంటనే ఏ పదార్థమైనా సరే అందులోంచి తీసేసుకుంటే ఏ ప్రాబ్లము ఉండదు. మనం అట్టే పెడితేనే ప్రాబ్లం, కానీ తీసేసేయచ్చు. నేనైతే ఏది వండినా సరే వెంటనే తీసేస్తున్నాను. ఇంక ఇక్కడ పులిహోరకి పోపు అయితే వేయించేస్తున్నాను. మాకు కొంచెం పల్లీలు ఎక్కువగా కావాలి, పిల్లలు ఇష్టంగా తింటారనమాట పల్లీలు అనేవి, అందుకని పల్లీలు ఎక్కువగా వేశాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, పచ్చిమిరపకాయలు, అల్లం తురుము, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి పోపు అయితే వేయించేసాను. నిమ్మకాయ పులిహోరకి అల్లం తురుము వేస్తే బాగుంటుంది అని చెప్పాను కదా. ఇది కూడా ఒక రకంగా అన్నం లాంటి పులిహారే కదండి. అటుకులు నానబెట్టేసి మనం పోపు వేసామంటే ఇదైనా సరే నిమ్మకాయ పులిహారకి కొంచెం అల్లం తురుము వేస్తే బాగుంటుంది కాబట్టి దీనికి కూడా వేసాను. ఇంకా రుచికి సరిపోయేంతగా ఉప్పు, అదేవిధంగా కొద్దిగా పసుపు వేసేసి పోపు బాగా వేగిన తర్వాత మనం కడిగేసి పిండేసి నీళ్ళన్నీ పిండి పక్కన పెట్టేసుకున్నాం కదా అటుకులు, వాటిని ఇందులో వేసేయాలి. అటుకులు ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంచకూడదండి. పెద్ద అటుకులు అయినా సరే మనం నీళ్ళల్లో వేసిన వెంటనే పిండేసి ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ పక్కన పెట్టేసి అప్పుడు చేసుకున్నాం అనుకోండి, మనకు పోపు వేగేలోపు ఇవి మనం పిండి పక్కన పెట్టేస్తాం కదా, ఆ తడి అనేది సరిపోతుంది వాటికి, పీల్చుకుంటాయి, అవి నానిపోతాయి. మనం నీళ్ళల్లో కొంతసేపు ఉంచి మళ్ళీ అప్పుడు పిండి అప్పుడు వేసామంటే ముద్దలా అయిపోతుంది, పొడి పొడిగా రాదు మనకి అది పులిహార అనేది, అటుకుల పులిహార అనేది. అందుకు వెంటనే వేసిన వెంటనే పిండేసి పక్కన పెట్టేసేయచ్చు. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు, కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళకి తెలియని వాళ్ళ కోసం షేర్ చేస్తున్నాను. నేను కూడా నీళ్ళల్లో వేసిన వెంటనే పిండేసి తీసి పక్కన పెట్టేస్తాను. ఆ తడికి అది అబ్జర్వ్ చేసుకొని మెత్తబడిపోతాయి. పోపు వేగేలోపు సరిపోతుంది ఆ మెత్తదనం అనేది. ఇదిగోండి పోపులో వేసేసి కలిపేస్తే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది మనకి. నార్మల్ అన్నం పులిహార ఏ విధంగా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది, సేమ్ ప్రాసెస్ ఇంకా అంతా కూడాను. ఇంకా నేను ఇందులో నిమ్మరసం కూడా పిండేసేస్తున్నాను. నేనైతే అసలు నిజంగా నిమ్మరసం తినను, నాకు కొంత తీసేసి పక్కన పెట్టుకొని నిమ్మరసం పిండేదాన్ని, చాలా తక్కువగా తింటాను. మొన్న డాక్టర్ గారు చెప్పినప్పటి నుంచి ఇంకా నిమ్మరసం నేను కూడా ఎక్కువగా తీసుకుంటున్నానండి. ఇంకా ఈరోజైతే <laughs> ఏకంగా 2 చెక్కలు పిండేశాను పుల్లగా. అస్సలు నేను అంత పులుపు తినను, కానీ తినాలి, ఖచ్చితంగా తినాలి అని నా మైండ్కి నేను చెప్పుకొని ఇంకా పులిహోరకి మొత్తం ఫుల్ నిమ్మరసం ఒక కాయ మొత్తం పిండేశాను, బోల్డ్ రసం వచ్చింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోగానే పిల్లలకి పెట్టించేసి నేను కూడా తినేసానండి. ఇక్కడ వచ్చేసి ప్లాస్టిక్ ప్లేట్లని మీరు యూజ్ చేస్తున్నారు అని మీరు కామెంట్లలో అంటున్నారు. అంటే మంచిగానే చెప్తున్నారు, మంచిది కాదు భార్గవి, హెల్త్కి అలా ప్లాస్టిక్వి వాడకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ప్లాస్టిక్ ప్లేట్లు యూజ్ చేయకండి, అవాయిడ్ చేయండి అని ఇలా కామెంట్లు అయితే వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇవి ప్లాస్టిక్ ప్లేట్స్ కాదండి, ఇవి మనకి డిన్నర్ ప్లేట్స్ లాగా వస్తాయి చూసారు, పింగాణి టైప్లోవి, అవి మిల్టన్ కంపెనీవి, మంచివండి ప్లేట్స్. ఇవి రెండే ఉన్నాయి మా దగ్గర, ఎప్పుడో గిఫ్ట్ ఇచ్చినవి పెద్దోదిన పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. అప్పుడు వాళ్ళు దాన్ని వాడితే పడేస్తారేమో, పగలగొట్టేస్తారేమో, రెడ్ కలర్ ప్లేట్లు పడేస్తారేమో, పగలగొట్టేస్తారేమో అని చెప్పనని నేను వాటిని అట్టే పెట్టాను. ఇంకెన్ని రోజులు అట్టే పెట్టేది, మొన్న సామాన్లన్నీ తీసినప్పుడు జీవను కృష్ణ వాళ్ళు ఇంకెన్ని రోజులు అట్టే పెట్టేది, ఇప్పుడు మేము జాగ్రత్తగానే తింటాం కదా వాడేద్దాము అని చెప్పనని వాడుతున్నాను. అవి ప్లాస్టిక్ అయితే కాదండి. Thank you so much అండి, మా మీద మీరంతా లవ్ చూపిస్తున్నందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవైతే ప్లాస్టిక్వి కాదు.
తర్వాత ఇక్కడ వచ్చేసి కూర చేద్దామని చెప్పి ఇవాళ వంట కూడా నాకు కొంచెం ఎందుకో సరిగా లేదు, వంట కూడా సింపుల్గా చేసేద్దాము అని ఆ ముద్దపప్పు రైస్ పెట్టేశాను కుక్కర్లు. తర్వాత ఇక్కడ పులిహార చేశాను కదా, ఆ మూకుడులో పులిహార తీసేసి దాన్ని ఒకసారి కడిగేసి అందులోనే కూర వేసేసానండి. వంకాయ కూర నూనెలోనే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం పసుపు, ఉప్పు, ఇంగువ వేసేసి కట్ చేసిన వంకాయ ముక్కలు వేసేసాను. వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసేస్తే, ఉప్పు వేసాం కదా నూనెలోనే, చాలా త్వరగా మగ్గిపోతుంది. మూత పెట్టేసేసి నేను దీన్ని ఒక రెండే రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపానండి. మగ్గిపోయింది శుభ్రంగా. నాకు ఓపికగా లేనప్పుడు అసలు ఇలాంటివి చెయ్యాలి, వంట చేయబుద్ధి కానప్పుడు అసలు నాకు చాలా సులభంగా అయిపోయే కూరలే ఎంచుకుంటాను. అది కూడా కూర పొడి రెడీగా ఉంటుంది ఇంట్లో ఎప్పుడు కూడాను, ఇంకా అది వేసేస్తాను. దానివల్ల ఏంటంటే ఎక్కువసేపు వంటింట్లో ఉన్నాను అనే ఫీలింగ్ నాకు ఉండదు. అమ్మో చేయలేకపోతున్నానే ఇవాళ, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అనే హడావిడి కూడా ఉండదు. ఇగో సింపుల్గా ఇలాగ పోపులో వంకాయలు వేసేసి ఉప్పు పసుపు వేసి ఈ కూర పొడి చేసి పెట్టుకుంటాను కదా, అది పైనుంచి చల్లేసేస్తే సింపుల్గా కూర అయితే రెడీ అయిపోతుంది. అలా అని టేస్ట్ బాగుంటుందా భార్గవి బాగోదేమో కదా అని అనొచ్చు మీరు. అలా ఏమీ లేదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే కూర పొడిలో మనం ఆ పప్పులన్నీ వేస్తాం కదా, మంచి ధనియాల పొడి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. నేను కొంచెం కూర పొడిలో కారం తక్కువైందని చెప్పి పైనుంచి ఇంకొంచెం కారం అయితే యాడ్ చేశానండి. చివరిగా కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలిపేస్తే కూర రెడీ అయిపోయింది. వంకాయ కూర చాలా బాగుందండి టేస్ట్. ఒక్క పూటకి మాకు సరిపోతుంది. చెప్పాను కదా నేను ఎక్కువ ఐటమ్స్ ఎక్కువగా చేసేసి వేస్ట్ చేసేసుకునేలాగా అలా చెయ్యను. అయితే ముందు రోజు చేసిన గోంగూర పచ్చడి కూడా ఉంది. ఇంకా గోంగూర పచ్చడి కాంబినేషన్గా ముద్దపప్పు పెట్టేశాను. ఈ విధంగా వంకాయ కూర చేశాను. జీవను వంకాయ కూర తినడు, మా ముగ్గురికే కూర. వాడు వద్దంటే వద్దంటాడు, ఎందుకో వాడు అలా పెట్టేసేసుకున్నాడు, నాకొద్దు నాకు ఇష్టం లేదు అని, దురదలు వస్తాయి అని చెప్పనని. అది నీ ఫీలింగ్ నాన్న అని చెప్తే కూడా వాడు వినడు. సరే ఇంక వాడు ఎలాగూ తినడు, మా ముగ్గురికి ఇది సరిపోతుంది కాబట్టి ఈ పూటకి వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మయ్య అని అనుకున్నానండి. అబ్బా అసలు 10 తర్వాత వంటింట్లో ఉండాలంటే కూడా అస్సలు ఉండబుద్ధి కావట్లేదు. తొందర తొందరగా చేసి అక్కడ పెట్టేసేసి పక్కకు వచ్చేద్దామా అని అనిపిస్తూ ఉంటుంది. ఎండ బాగా ఎండ ఎక్కువైపోయిందండి, వేడి కొట్టేసేస్తుంది సెగ, అసలు చాలా వేడిగా ఉంటుంది. ఇంకా భోజనం చేసేసాము. ముద్దపప్పు, గోంగూర పచ్చడి, వంకాయ కూర వేసుకొని భోజనం పూర్తయిన తర్వాత ఇంకా సపోటాలు తెచ్చారు ఈయన. అవి నేను ఒలిచి పెడితే కానీ తినరండి. ఆ ఆంటీ వాళ్ళు అంటుంటారు నన్ను, నువ్వు చేసిన అలవాటే అది, మొదటి నుంచి కూడా వాళ్ళకి తినమని చెప్పి నువ్వు పెట్టవు, వాళ్ళకి పెట్టేస్తే వాళ్ళే తింటారు, మొదటి నుంచి దగ్గర కూర్చొని అలా ఒలిచి పెట్టి అన్నం తినిపించి ఇలా చేసి నువ్వు చేసిన అలవాటే ఇప్పుడు వాళ్ళకి అని అంటుంటారు. ఇప్పుడు అది నిజమే అని అనిపిస్తుందండి. ఎన్ని రోజులైనా ఇంకా అది అక్కడ అలాగే ఉంటాయి కానీ ఆ పళ్ళు ఎవ్వరూ ఒలుచుకోరు, తినరు.
అదే నేను ఒలిచి పెడితే మాత్రం తింటారు. ఇంక ఇవాళ అలాగే జరిగింది. సరే ఎట్టకేలకు మధ్యాహ్నం కాసేపు పడుకొని లేచి ఇంకా నేను ఒలుస్తుంటే జీవన్ కూడా వచ్చి కూర్చున్నాడు. ఇద్దరం కలిసి ఆ సపోటాలన్నీ ఒలిచేసాము. తలా కాస్త తినేసారండి. నేను కూడా ఓ రెండు తినేసాను. తర్వాత ఇంకా సాయంత్రం అయిపోయింది, టీ పెట్టేసుకున్నాము. అయితే పల్లీలు ఉన్నాయి, ఒలిచి పెట్టాను పల్లీలు. అవి వేయించిన పల్లీలు అయిపోయాయి అని చెప్పి ఈ పల్లీలు కూడా ఒకేసారి కొన్ని ఎక్కువ మొత్తంలో వేయించేసుకున్నాను. ఆ వేయించిన పల్లీలు పక్కకు తీసేసి అదే మూకుడులో పుదీనా ఆకు పొడి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది అండ్ పుదీనా హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక కప్పు పుదీనా, డ్రై అయిపోయిన పుదీనా, నేను పుదీనాని ఒలిచేసి డ్రై చేసి పెట్టాను. ఆ డ్రై చేసిన పుదీనా వేసాను. తర్వాత కారంకి సరిపోయే ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు ఆప్షను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత కొంచెం చింతపండు, మనం చేసుకునే పొడి క్వాంటిటీకి బట్టి చింతపండు ముక్క వేసి ఇవన్నీ డ్రైగానే వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపోయేంతగా ఉప్పు కూడా వేసుకోవాలి. పుదీనా పొడి అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కొంతమందికి పుదీనా తినడం ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళకి మనం ఈ విధంగా పొడి చేసి పెట్టామంటే అది పుదీనా పొడి అనేది కూడా వాళ్ళు గెస్ చేయలేరు. టేస్ట్ అంత బాగుంటుంది, అసలు కనిపెట్టలేరు అన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది పుదీనా అనేది. ఎవరైనా తినని వాళ్ళు మీలో ఉంటే, పిల్లలు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ ఉంటే ఈ విధంగా పొడి ట్రై చేయండి. ఇదంతా డ్రైగా వేయించుకున్నాం కదా మనం, అది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఏ కప్పుతో అయితే పుదీనా తీసుకున్నానో అదే కప్పుతోటి పల్లీలు తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలు వేసి వేయించిన పల్లీలు గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయ అనేది మీకు ఆప్షను, మీకు వద్దకపోతే తీసేసేయండి. వెల్లుల్లిపాయ అనేది నార్మల్గా చేసుకోవచ్చు పుదీనా పొడి. నేను కొంచెం వెల్లుల్లిపాయలు వేస్తే హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ బాగుంటుందని చెప్పనైతే వేశాను. వీడియో చివర నా ఆనందాన్ని మీతో పంచుకోవడానికైతే వచ్చానండి. నిజంగా నిజంగా ఎప్పటి నుంచో నా కోరిక, నా కల ఈరోజు నెరవేరిందా అని అనిపించింది. ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. నా హ్యాపీయెస్ట్ మూమెంట్ని నాకు గిఫ్ట్ అయితే వచ్చిందండి. నేను యాక్చువల్గా కొనుక్కోవాలి అని అనుకుంటున్నాను. అయితే ఏంటి విషయం ఏంటి అంటే, రాజా అంకుల్ గారు మొన్న అజ్రం వెళ్ళారు కదా, నేను మీతో షేర్ చేశాను. అంకుల్ ఇలా వెళ్ళారు, నాకు దీపపు కుందులు తెచ్చిపెట్టారు అని చెప్పాను కదండి. అయితే అంకుల్ని అప్పుడు అడిగాను అనమాట నేను, అంకుల్ నాకు ఈ వెంకటేశ్వర స్వామి దీపారాధన కూడా తెచ్చిపెట్టండి అని అడిగాను. అలాగే అమ్మా అన్నారు. దాంతోపాటుగా రామ్ పరివార్ కూడా నాకు కావాలండి, నేను ఎప్పటి నుంచో తెచ్చుకోవాలని అనుకుంటున్నాను, నాకు రామ్ పరివార్ కూడా తెచ్చిపెట్టండి మీరు మళ్ళీ వెళ్ళినప్పుడు అని అన్నాను. సరేలేరా అని అన్నారు. కానీ అంకుల్ ఇంత త్వరగా వెళ్తారని చెప్పి ఇలా వసంత నవరాత్రుల ముందే వాళ్ళు మళ్ళీ అక్కడికి వెళ్ళి నాకు ఇలా తెచ్చి పెడతారు అని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
స్వామివారు శ్రీరామనవమి వస్తుంది కదా, ఈ విధంగా మా ఇంటికైతే వచ్చేసారు ఆయన పరివారంతో. నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. మీకు చాలామందికి తెలుసు నేను రామనామం కూడా రాసుకుంటాను అని చెప్పనని. ఇలా ఎప్పటి నుంచో నేను రామ్ పరివార్ ఇంట్లో పెట్టుకోవాలి అని అయితే ఆశపడుతున్నాను. అంటే ఫోటో అయితే ఉంది కానీ విగ్రహం లేదు. ఒకటండి, ఫోటో ఎప్పటికైనా సరే కొంచెం అది పాడైపోవచ్చు, మనం తీసేయాలి అనే రోజు రావచ్చు. కానీ విగ్రహం అలా కాదు కదా. మనం ఎప్పుడు మనం పూజించే కొద్దీ ఆయన ఆ విగ్రహంలో ఉండే కళ అనేది పెరుగుతూ ఉంటుంది. మీరు అది గమనించారో లేదో, మనం ఇంట్లో పెట్టుకునే చిన్న చిన్న విగ్రహాలు ఏదైనా సరే మనం చేసే పూజ, ప్రతిరోజు మనం చేసుకునే పూజ ప్రతిరోజు చేసే కొద్దీ చేసే కొద్దీ అందులో కళ అనేది పెరుగుతూ ఉంటుంది. స్వామివారిని అమ్మవారు కానీ మనల్ని చూస్తున్నట్టే, మనతో నవ్వుతూ పలకరిస్తున్నట్టే అని అనిపిస్తూ ఉంటుందండి. నాకైతే ఆ భావన చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగో ఇలా రామ్ పరివారు తెచ్చుకోవాలని నేను ఎప్పటి నుంచో ఆశపడుతున్నాను. ఆన్లైన్లో కూడా చూస్తూ ఉన్నాను. అయితే వెళ్ళినప్పుడు తెచ్చిపెట్టండి అని అడిగానండి. అయితే అంకుల్ తెచ్చిపెట్టారు. అయితే ఇంతకేంటంటే నాకు గిఫ్ట్ కింద తెచ్చిపెట్టారు. మనీ ఎంతో చెప్పండి అంటే కూడా, లేదమ్మా నేను ఎవ్వరు రామ్ పరివార్ అడిగినా నేను తెచ్చిద్దామని అనుకున్నాను, అయినా నువ్వు ఏంట్రా నువ్వు అడగడము, నేను తెచ్చి ఇవ్వకపోవడమా అని చెప్పనని అంకుల్ నాకు గిఫ్ట్ కింద అయితే తెచ్చిచ్చారండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఈ వసంత నవరాత్రులు రేపు అమావాస్య తర్వాత మా పూజా మందిరంలో స్వామివారిని పెట్టి ఇంకా యథావిధిగా పూజ అయితే చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నాను. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించేసింది. ఒకసారి ఇదంతా కూడా క్లీన్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు డై వేస్తారు కదా, ఆ అచ్చు వేసినప్పుడు ఇదంతా నల్ల నల్లగా ఉంది చూసారు కలర్, అదంతా కూడా ఒకసారి మనం నీట్గా శుభ్రం చేసేసుకుంటే ఇంకా మెరుస్తూ ఉంటుంది. చక్కగా ఇంట్లో అయితే పెట్టుకోవచ్చు. ఇది మీకు వీడియోలో పెద్ద సైజులా కనిపిస్తుంది కానీ చాలా బుజ్జిదండి, చిన్న సైజు. చాలా అంటే చాలా బాగుంది. విగ్రహం మొత్తం మన 3 అంగుళాలు ఉంటుందేమో అంతేను, పెద్ద సైజ్ అయితే కాదు, చాలా చిన్నదే తెచ్చారు అంకుల్ కూడాను, ఇంట్లో పెట్టుకోవడానికి వీలుగా ఉండేలాగానే. దాని తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామి దీపారాధన నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను ఇలాంటిది కూడా తెచ్చిపెట్టండి అని. అయితే ఇది చాలా మంది ఇళ్లల్లో నేను చూసానండి, పెద్ద సైజు ఉంటుంది ఆ దీపారాధన. అంత పెద్ద దీపారాధన పెట్టుకుని అందులో ఒక పావు కిలో నూనె వేసుకొని అఖండవత్తి పెట్టి అంత చేసే బదులు మనం నిత్య దీపారాధనలో ఈ మాత్రం సైజు ప్రమిద అయితే సరిపోతుంది కదండి. అందుకు ఈ విధంగా తెచ్చిచ్చారు. చాలా బాగున్నాయండి. నా ఆనందాన్ని మీతో పంచుకుందామని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. Thank you. Bye bye.